ప్రభుత్వము అందరు కూడా ఎంత భారీ సంఖ్యలో ఆశించి ఓట్లు వేశారో అంతకంటే రెట్టింపు భారీగా ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో ఉంటుంది, డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తుంది, అన్ని రకాల అందుబాటులో ఉంటుంది. కాబట్టి మీ ఈ డిపార్ట్మెంట్ రివ్యూస్ ఉంటారు, 2-3 డిపార్ట్మెంట్ రివ్యూ చేయాలా. కాబట్టి డిపార్ట్మెంట్ అన్నీ కూడా ఏమి స్తబ్దతగా ఉన్నాయి, ఎవరు కూడా యాక్టివ్గా లేరు. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ మున్సిపాలిటీ కానీ ఎవరు కూడా యాక్టివ్గా లేరు. కాబట్టి ప్రభుత్వము ఈ చెప్పింది ఖచ్చితంగా చేస్తాం, ఏది కూడా వెనక్కి వాళ్ళ చెప్పిన దాంట్లో 2-3 ల్యాండ్ పూలింగ్ చట్టం రద్దు చేస్తామన్నాం, 4000 పెన్షన్ ఇస్తామని చెప్పినాము, మెగా డిఎస్సి పిలుస్తామని చెప్పినాము, ఏ అయితే చెప్పినామో అవన్నీ కూడా చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వము పేద ప్రజల ప్రభుత్వము, అది ప్రజల ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని అన్ని రంగాలలో ముందుకు తీసుకొని పోయేదానికి మా ముఖ్యమంత్రి ఎప్పుడు వచ్చిపోయి కలిసినా కూడా మీరు రండి, నేను ఎప్పుడు అందుబాటులో ఉంటాను, మీకు అన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏమైనా తీసుకురాని చేద్దామనేది చెప్పడం జరిగింది. అయితే కొంత ఆర్థిక పరిస్థితి అనేది రాష్ట్రంలో కొంత వెనుకబడి ఉన్నాం, కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుందనే ఆశతో కూడా ఉన్నాం. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల ముందుకు తీసుకొని పోయి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఇది మా పార్టీకి సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినాడు, నిన్న రివ్యూ చేసినాడు. ఆయన ఏం చెప్పినాడు, మరి ఏదో ఓడిపోయిన బాధలో ఉన్నాడా అనేది కూడా లేకుండా మనం ఇంకా మళ్ళా 5 ఏళ్లలో మళ్ళా మనమే వస్తాము, మనం ఎంతో ప్రజలకు చేసినామో వాళ్ళు ప్రజలందరూ కూడా తీసుకొని మర్చిపోయినట్టున్నారనే చెప్పాడు. ఆయన ఏం నవరత్నాలు తప్ప ఏం చేసినాడు రాష్ట్రానికి అభివృద్ధి? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చే 2029 సంవత్సరానికి ఆ పార్టీ ఉండదు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో కలపాలనే ఆలోచన జరుగుతూ ఉంది. ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలతో కూడా కొంతమందితో మాట్లాడడం జరుగుతుంది. ysrcp party 2029కి ఏముండదు, రౌండ్ ఆఫ్ అయిపోతుంది. ఆయనంగా ఏదో ఆశాభావంతో ఆయనంగా ముఖ్యమంత్రి అనుకునే ధోరణిలో ఇంకా కూడా మాట్లాడుతున్నాడు కదా. ఇంకా కొంతకాలానికి ఎవరైతే ఇప్పుడు ఆయనకు ముఖ్యమంత్రిగా ఉండే సౌకర్యాలన్నీ లేకుండా పోయిన కొంతకాలానికి ఆయనకు తెలుస్తుంది. కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము 2029 తర్వాత మళ్ళీ రాజకీయాలలో ఎన్నికల్లో నిలబడే పరిస్థితులు ఉండదు. ఈ పార్టీ రౌండ్ ఆఫ్ అయిపోతుంది. ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరాలనే ఆలోచన కూడా చేస్తూ ఉన్నాడు. అందుకు సంబంధించిన పెద్దలు కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ప్రెసిడెంట్తో కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ప్రజలు మర్చిపోతారు, కనుమరుగైపోతాడు ఈ రాష్ట్రంలో.